ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 1 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 24వ అధ్యాయం 17వ వచనం. యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్నివలే ఇశ్రాయేలీల కన్నులకు కనబడెను. వ్యాఖ్యానాంశం: దీనమైన కృప సమీపంగా వచ్చింది. వ్యాఖ్యానాంశం: దీనమైన కృప సమీపంగా వచ్చింది. వ్యాఖ్యానం: దేవుడు ఇశ్రాయేలీలకు 10 ఆజ్ఞలు ఇచ్చిన సందర్భంలో దహించు అగ్నివలే ప్రత్యక్షమయ్యాడు. ఆ మండుచున్న పర్వతంపై దహించే అగ్నిగా ప్రత్యక్షమైన దేవుని సమీపించగలమని ఇశ్రాయేలీలు ఎలా అనుకోగలరు? ఇక్కడ చెప్పినవన్నీ ముందస్తు హెచ్చరికలు, నిషేధాజ్ఞలే. అలా ఎందుకు చెప్పబడింది? ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని ఇవ్వటం ప్రారంభమైనప్పటి నుండి దేవుడు మనుష్యునికి ఒక గంభీరమైన వాస్తవం తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్రం పాటించడం ద్వారా మనుష్యుడు దేవునితో సానుకూలమైన సంబంధాన్ని ఏనాటికి పొందలేడు. మనుష్యులు తాము చేయు సత్క్రియల వలన, ధర్మశాస్త్రాన్ని పాటించటం వలన కలిగే తమ నీతిని గురించి అతిశయించవచ్చు గాని దాని బలంతో వారు దేవుని సమీపించటానికి సాహసించినట్లయితే వారు దహించు అగ్ని యొక్క తీవ్రమైన వేడికి గురి అవుతారు. అది అతి పరిశుద్ధుడైన దేవుని మిక్కుటమైన తీర్పు. ఇశ్రాయేలీలు శతాబ్దాలుగా ధర్మశాస్త్రం క్రింద ఉండి దానిలోని అలవికాని సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. పాత నిబంధన ముగింపులో తాము దేవుని నుండి దూరంగా తొలగిపోయామని, ఇంతకాలం వారు దేని గూర్చి అతిశయించారో ఆ ధర్మశాస్త్రం కంటే మెరుగైనది వారికి అవసరమని వారు తెలుసుకున్నారు. మహిమగల దేవుని క్రొత్త నిబంధన సంబంధమైన విధానం దీనికి విరుద్ధంగానూ అద్భుతంగానూ ఉన్నది. పర్వత శిఖరంపై దహించు అగ్నిమంటలు ఇకపై మనం చూడం. అదే దేవుడు కృపగలిగిన దీనుడిగా మనల్ని సమీపించాడు. ఎట్లనగా ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటమి అని యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో చదువుతాం. ధర్మశాస్త్రం కాదు, దేవుని హృదయంలోని గొప్ప కృప మాత్రమే ఆయనను మన స్థాయికి దించగలదు. ధర్మశాస్త్ర ప్రకారం తమను తాము దోషులను ఒప్పుకున్న నిస్సహాయుల పాపములను భరించటానికి కలువరిలో తనను తాను బలిగా అర్పించుకోవాలనే స్పష్టమైన ఆయన సంకల్పము నుండి ఆయన తొలగిపోలేడు.
వాక్యమై ఉన్న ఆయన దేవుని తలంపులన్నిటి వ్యక్తీకరణ అయి ఉన్నాడు. ఆయనే అన్నిటికీ పైగా ఉన్న దేవుడు. ఆయన శరీరధారి అయి నిజమైన మనుష్యుడిగా మనకు సమీపముగా ఉన్నాడు. ఆయన బహుదయాళుడు, నమ్మకమైనవాడు, నిత్యము మన ఆరాధనకు పాత్రుడు. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.